A P C M Jaganmohan Reddy ఎట్టకేలకు కాలు బయటపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆయన సుదీర్ఘ పాదయాత్ర చేసిన అనంతరం అధికార పగ్గాలు చేపట్టారు. ఆయన సీఎం సీటులో కూర్చున్న తర్వాత ప్రజలను పూర్తిగా మర్చిపోయి వారిని కలవడమే మానుకున్నారు. ఇప్పుడు మళ్లీ ఎన్నికల పుణ్యమాని వాళ్లను ఓట్లు కోరేందుకు మళ్లీ ప్రజలను కలుసుకునే ప్రయత్నాలు చేపట్టారు. ఇందులో భాగంగానే ఆయన తాజాగా బస్సు యాత్ర స్టార్ట్ చేశారు. ఈ రోజు ఇడుపులపాయలో యాత్ర ప్రారంభం కాగా, ఇదే రోజు కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో బహిరంగ సభలో ప్రసంగించారు. కాగా jagan బయటకు వస్తే చెట్లు నరికివేతలు, పరదాలు కట్టడం, ఐపాక్ ఆర్టిస్టులు వచ్చి హడావిడి చేయడం అనేది కామన్ గా ఉంటుంది. ఇప్పుడు కూడా అదే ఉంటుంది. కానీ బటన్ నొక్కే ప్రోగ్రామ్స్ ఉండవు. ఇప్పుడు జనంలోకి వెళ్లి ఓట్లు అడగటమే ప్రధానమైన పని కాబట్టి ప్రచారానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఎవరూ ప్రశ్నించకుండా తాను చెప్పేది మాత్రమే వినాలనే సెటప్ ఏర్పాటు చేసుకున్నారు. ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. కానీ ఎంపిక చేసిన వారికి మాత్రమే మైకిచ్చే ఏర్పాట్లు ఐపాక్ పర్యవేక్షణలో పూర్తయ్యాయి. తొమ్మిదేళ్ల పాటు ఏదో ఓ పని పెట్టుకుని ప్రజల్లో ఉండి పాదయాత్ర చేసి అధికారం రాగానే కాలు కింద పెట్టకుండా పరిపాలన చేశారు. తానొక్కడే మహారాజులాగా కుర్చీలో కూర్చొని పనిచేయని బటన్లు నొక్కుతుంటే ఆయన వెనుక సీఎస్, డీజీపీ నిలబడి ఉండేలా చేసుకుని ఓ నియంత స్వామ్యాన్ని నెలకొల్పారు. ఇప్పుడు తప్పనిసరిగా ప్రజల వద్దకు వెళ్లాల్సి ఉంది. వారి ముందు మోకరిల్లి ఓట్లు అడుగుతారా, లేకపోతే ఓట్లు వేయకపోతే మీ కర్మ అని బెదిరించి వస్తారా అనేది చూడాల్సి ఉంది.